హాయ్ అండి అందరికీ, welcome back to my channel and please like, share and subscribe to my channel. మీరు ఇచ్చే ఒక చిన్ని లైక్ నాకు చాలా చాలా సపోర్ట్ని ఇస్తుంది. అలానే నాకు మీరు ఇస్తున్న సపోర్ట్ ఏదైతే ఉందో దానికి నేను thanks అని సింపుల్గా చెప్పైతే వదిలేయలేను. ఎందుకంటే చాలా చాలా బ్యాక్ బోన్లో ఉన్నారండి నాకు ఉన్న ప్రతి క్లయింట్ అవ్వచ్చు, నా దగ్గర డైలీ లైవ్ రీడింగ్స్ తీసుకుంటున్న సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో న్యూ సబ్స్క్రైబర్స్, మీరు కూడా నాకు చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మోర్ దెన్ 1 మంత్ లోనే నా ఛానల్ ఇంతవరకు గ్రో అయ్యింది అంటే అది మీరు ఇచ్చిన సపోర్టే. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి అలానే. అండ్ ఈ ఛానల్ ఎవరికైతే యూస్ఫుల్ అనిపిస్తుందో వాళ్ళకి షేర్ కూడా చేయండి. వాళ్ళకి నా వీడియో మూలంగా ఒక పాజిటివిటీ జరిగింది అనుకోండి, అది మీ లైఫ్లో కన్నా అట్రాక్ట్ అవుతుంది. అండ్ మీరు ఇచ్చే ఒక చిన్ని లైక్ ఏంటి అంటే నాకు మాత్రమే సపోర్ట్ కాదు, నా ఛానల్ వేరే వాళ్ళకి సజెస్ట్ అవడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట, అంతే. ఓకేనా? అండ్ ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ మాత్రమేనండి. అండ్ నచ్చిన వాళ్ళు మాత్రమే వీడియో చూడండి, నచ్చలేదు నమ్మకం లేదు అనుకున్న వాళ్ళు వీడియో అనేది ఖచ్చితంగా స్కిప్ చేసేయచ్చు. అండ్ ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ 70 to 80% అయితే ఖచ్చితంగా రిజనేట్ అవుతుంది. రిజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, కానీ పాయింట్స్ అన్నవి మీ ఎనర్జీస్ కాదు, వేరే వాళ్ళ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయి కదా. ఎప్పుడు మనమే కనెక్ట్ అవ్వవు కదా, వేరే వాళ్ళు కూడా కనెక్ట్ అవుతాయి, వాళ్ళు అనుకుని చెప్పి స్కిప్ చేసేయచ్చు. And screen starting to ending నా నెంబర్ డిస్ప్లే ఉంటుంది. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నాకు కాల్ మాత్రం చేయొద్దండి, ఓన్లీ మెసేజ్ మాత్రమే చేయండి. ఎందుకంటే నేను వీడియోస్లో ఉంటే నాకు కొంచెం డిస్టర్బెన్స్గా అయిపోతుంది. అండ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు 24 hours ఖచ్చితంగా వెయిట్ చేయాలి. పేమెంట్ అయినా సేమ్ డే అయితే మాత్రం రీడింగ్ ఉండదు, ఓకేనా? వన్ డే ఖచ్చితంగా వెయిట్ చేయగలను అని ఎవరికైతే పేషెన్సీ ఉంటుందో వాళ్ళు మాత్రమే రీడింగ్ అనేది బుక్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటి అంటే నన్ను చాలా మంది అడుగుతున్న ర్యాండమ్ క్వశ్చన్, అక్క ఎనర్జీస్ మాకు కనెక్ట్ అవుతాయా, ఇది మాదే అనుకోమంటారా అని అడుగుతున్నారు. అఫ్ కోర్స్ మీకు కనెక్ట్ అయితే మీదిగానే తీసుకోండి, బట్ ఇది ఎగ్జాక్ట్గా ఈ టైం అన్నది మనం మెన్షన్ చేసి కొన్ని రీడింగ్స్ ఇస్తాం, ఇదే టైం ఇదే మంత్ అని చెప్పి. అది అందరి ఎనర్జీస్ మనకు కనెక్ట్ అవ్వచ్చు, పర్టికులర్గా మీదే అని అయితే కాదు. మీదే అనుకుంటే మీది మీ పర్సన్ది, లేదా మీ కెరియర్ అంటే మీది, మీ full name and date of birth తీసుకున్న రీడింగ్స్ ఏంటంటే యాక్యురేటెడ్ గా కనెక్ట్ అవుతాయి. ఇది జనరల్ రీడింగ్. సో కనెక్ట్ అయినంత వరకు కనెక్ట్ అయిందో అంతవరకు తీసుకోండి. మొత్తం కనెక్ట్ అయిందంటే I'm happy, బాగా కనెక్ట్ అయింది అనుకుందాం, ఓకేనా? సరే, ఈ రోజు నా టాపిక్ వచ్చేసి మీరు ఎవరైతే కెరియర్ పరంగా అవ్వచ్చు, relationship పరంగా అవ్వచ్చు, లేదు అంటే ఏదైనా మీ లైఫ్ లో ఒక బ్లాకేజెస్ ఉన్నాయి, ఆబ్స్టికల్స్ ఉన్నాయి, అసలు మాకు universe నుంచి గైడెన్స్ రావట్లేదు అండ్ మేము ఏం చేయాలన్నది మాకు ఒక క్లారిటీ లేదు, మా లైఫ్ లో ఎలాంటి స్టెప్ తీసుకుంటే మేము కెరియర్ లో మేము ముందుకు వెళ్తాము, అసలు మా లైఫ్ లో అప్కమింగ్ ఫ్యూచర్ ఎలా ఉంది, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, universe నుంచి వస్తున్న మీ గైడెన్స్ ఏంటి, అసలు universe మేము ప్రొటెక్ట్ చేస్తుందా, గైడ్ చేస్తుందా అన్నది ఈరోజు మనం చూద్దాం, ఓకేనా?
సో నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు మీ నేమ్ గురించి కానీ లేదంటే మీ సిచ్యువేషన్ గురించి కానీ ఒక్కసారి మైండ్లో అలాగా universe తో కనెక్ట్ అవ్వండి. సో మీకు యాక్యురేటెడ్గా రీడింగ్ రావడానికి అలానే మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఓకేనా? సో universe ని కనెక్ట్ చేస్తున్నాను. మీ ప్రాబ్లమ్ అండ్ మీ సిచ్యువేషన్ని ఒక్కసారి గైడెన్స్ ద్వారా universe నుంచి మీకు ఏమొస్తున్నాయో మెసేజెస్ చూద్దాం. universe ప్లీజ్ గైడెన్స్ ఇవ్వండి. చూస్తున్న వాళ్ళ ఎనర్జీస్ అన్ని కనెక్ట్ చేయండి. వాళ్ళు కొన్ని obstacles, relation, career, job, not only one అండి, ఎవ్రీ సిచ్యువేషన్. ఓకేనా? ఎవ్రీ సిచ్యువేషన్లో మీరు పడుతున్న పెయిన్ ఏదైతే ఉందో దానికి universe నుంచి వస్తున్న గైడెన్స్ ఏంటి? universe ప్లీజ్ కనెక్ట్ చేయండి. Universe please guidance for my subscribers. వాళ్ళకి మీరు కెరియర్ పరంగా ఇస్తున్న గైడెన్స్ ఏంటి, రిలేషన్ పరంగా ఇస్తున్న గైడెన్స్ ఏంటి? Knight of Pentacles and Five of Pentacles and King of Pentacles, Eight of Pentacles and Temperance and Six of Pentacles, King of Swords with clarification, Ace of Pentacles, bottom of the deck అనేది Hermit. Okay, మీ లైఫ్లో మీరు పడుతున్న మేజర్ ప్రాబ్లం ఫినాన్షియల్ ఇష్యూస్. ఓకేనా? ఫినాన్షియల్లీ చాలా చాలా ప్రాబ్లమ్స్ అన్నవి ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ కెరియర్లో మీకంటూ ఎంత క్లారిటీ ఉన్నప్పటికీ మీరు పడుతున్న హార్డ్ వర్క్ ఏదైతే ఉందో దానికి తగ్గ గైడెన్స్ అన్నది universe మీకు ఇస్తుంది. ఏంటి అంటే ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారో అంత సక్సెస్ అనేది మీరు చూడలేకపోతున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 100% ఎఫర్ట్స్ పెడుతున్నారు, మీకు అవుట్పుట్ అనేది కనిపించట్లేదు. అండ్ ఇక్కడ మీరు 10 మందికి హెల్ప్ చేసే స్టేజ్లో మీరు ఉన్నారు. I mean ఒకప్పుడు అవ్వచ్చు, బట్ ఇప్పుడు మీకు హెల్ప్ చేయడానికి ఎవరు మీకు రావట్లేదు. వేరే వాళ్ళ ఆలోచన ద్వారా కానీ, అంటే ఇండిపెండెంట్గా కాకుండా వేరే ఇన్ఫ్లుయెన్స్ ద్వారా మీరు ఏవైతే డెసిషన్స్ తీసుకున్నారో దాంట్లో మీరు చాలా ప్రాబ్లమ్స్ అన్న ఫేస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ relationship పరంగా చూసుకుంటే మీరు ఎంతైతే మీ పర్సన్కి ఆ ఎఫర్ట్స్ పెట్టారో, relationship లో ఎంత జెన్యున్గా ఉన్నారో, ఇక్కడ మీ పర్సన్ మీతో అలా లేరు. అండ్ ఇక్కడ మీకు కావాల్సింది ఏంటంటే ఆ సిచ్యువేషన్ తగ్గ గైడెన్సే కాదు, అలానే మీరు ఏదైతే కోల్పోయారో గతంలో దానికి తగ్గ సిచ్యువేషన్ అనుకోండి, రిజల్ట్ అనుకోండి, మీరు పెట్టిన ఎఫర్ట్స్కి తగ్గ ఏమంటారండి అది, ఎవరైనా మిస్లీడ్ చేసి మీ లైఫ్ని I mean collapse చేసి ఇబ్బంది పరంగా, I mean relation పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవ్వనివ్వండి, వాళ్ళ విషయంలో మీరు పడుతున్న ప్రతి స్ట్రగుల్ ఇప్పుడు universe నుంచి మీకు వస్తున్న గైడెన్స్ ఇండిపెండెంట్గా ఆలోచించండి. వాళ్ళ ద్వారా మీరు పడిన ప్రతి పెయిన్, అది రిలేషన్ అయినా, కెరీర్ అయినా, ఏమైనా ఫ్యామిలీ అయినా, ఏదైనా సరే, వేరే వాళ్ళ ద్వారా మీరు ఎంతవరకు ఎఫెక్ట్ అయ్యారో అది ఫస్ట్ విడిచిపెట్టేసేయండి. మీకోసం మీరు ఇక్కడ సెల్ఫ్గా ఆలోచించుకోండి. మీరే ఎక్కువ ఎమోషనల్ అవ్వకండి. మీకు తగ్గ గైడెన్స్ ఏంటంటే మీరు ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోవాలనుకుంటున్నారో ఆ నిర్ణయం అనేది ఇండిపెండెంట్గా ఉండాలి. వేరే వాళ్ళు చెప్పి, వేరే వాళ్ళు డెసిషన్ మీరు తీసుకుని వాటిని మీరు ఫాలో అయ్యి మీ లైఫ్ని ఇంకా డార్క్ఫుల్గా మార్చుకోకుండా ఉండాలి అంటే సెల్ఫ్గా ఉండండి. ఓకేనా? సెల్ఫ్గా మీకు మీరు స్టాండ్ తీసుకోండి, మీకోసం మీరు ఆలోచించుకోండి. అండ్ ఇక్కడ కొంతమంది ఎవరైనా మనీ బ్లాకేజెస్ ఉన్నా, వేరే వాళ్ళకి మనీ ఇచ్చి మీకు రావట్లేదా మనీ అని బాధపడుతున్నా, లేదు అంటే relationship పరంగా లేదా ఏమైనా కమిట్మెంట్ కావాలన్నా మీ పర్సన్ జస్ట్ అవాయిడ్ చేస్తూ సరిగ్గా మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ అయిన వాళ్ళకి అవ్వచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళకి అవ్వచ్చు, రీయూనియన్ గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నా ప్రెసెంట్ అయితే మీ పర్సన్ వాళ్ళ కెరీర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారండి. అండ్ అలానే అట్ the same time మీరు కూడా మీకోసం మీరు ఎప్పుడైతే సెల్ఫ్ లవ్ చేసుకుంటారో, మిమ్మల్ని మీరు ఎప్పుడైతే మోటివేట్ చేసుకుంటారో, మీకోసం మీరు ఎప్పుడైతే హార్డ్ వర్క్ చేస్తారో అప్పుడే మీ కెరీర్లో సక్సెస్ అనేది చూస్తారండి. ఓకేనా? ప్రెసెంట్ ఏంటి అంటే ఒక ఫ్యామిలీ అవ్వచ్చు, రిలేషన్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, లేదా రిలేషన్ అవ్వచ్చు, ఏదైనా సరే రెండు విషయాన్ని మీరు ఒకే ఎట్ ఏ టైం బ్యాలెన్స్ చేయాలి అంటే ఎంత మెచ్యూర్డ్గా ఆలోచించాలి, ఎంత తెలివిగా ఆ సిచ్యువేషన్ మీరు హ్యాండిల్ చేయాలి అన్నది ఆలోచించండి. universe నుంచి మీకు వస్తున్న గైడెన్స్ ఏంటి అంటే మీరు ఎంతైతే ఎఫర్ట్స్ పెట్టారో దానికి తగ్గ ఫలితం ఇప్పుడు రాకపోవచ్చు, కానీ మీరు పెట్టిన ప్రతి ఎఫర్ట్కి, మీరు పెట్టిన ప్రతి మీరు పడ్డ ప్రతి పెయిన్ అనుకోండి, ఓకేనా, మీరు పడ్డ ప్రతి పెయిన్ కావచ్చు, అన్నిటికీ సమాధానం చెప్పే రోజు అయితే దగ్గరలోనే ఉందండి. అండ్ మీకోసం universe నుంచి వస్తున్న మెసేజెస్ ఏంటి అంటే మిమ్మల్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక హై పొజిషన్లో చూసుకోవాలి. ఓకేనా? మీకంటూ ఒక స్టెబిలిటీ గల లైఫ్, అది రిలేషన్ అయినా కెరియర్ అయినా ఏదైనా మీకోసం మీరు ఎప్పుడైతే ఎఫర్ట్స్ పెట్టుకుని మీ సిచ్యువేషన్ మీరు తెలివిగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారో, అంటే ఇండిపెండెంట్గా, not dependent, ఇండిపెండెంట్గా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారో అప్పుడు మీ కెరియర్ అనేది చాలా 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 బాగుంటుందండి. మీ లైఫ్ అనేది ఇక్కడ చాలా స్లోగా మూవ్ అవుతుంది. Knight of Pentacles and King of Pentacles చూసారు, ఇక్కడ పెంటికల్స్ ఎనర్జీ బాగా వచ్చింది. Knight of Pentacles, Ace of Pentacles, Five of Pentacles, King of Pentacles, Six of Pentacles and Eight of Pentacles. చాలా చాలా పెంటికల్స్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే చూస్తున్న చాలా మంది ఇక్కడ జాబ్ లేక, లేదా బిజినెస్ లో లాస్ అవ్వడం, కెరియర్ లో సరైన స్టెబిలిటీ కానీ కమిట్మెంట్ కానీ చూడకపోవడం, లేదా ఇక్కడ మీ ఇద్దరు పేరెంట్స్ ఒప్పుకోవడం మ్యారేజ్ కి, కాకపోతే ఫినాన్షియల్ ఇష్యూస్ అడ్డు రావడం, సంథింగ్ ఏదైనా సరే మేజర్ రోల్ మనీ అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. సో మీకు universe నుంచి వస్తున్న గైడెన్స్ ఏంటి అంటే ఫస్ట్ మీకోసం మీరు ఫోకస్ చేయండి. మీరు ఇండిపెండెంట్ గా స్టెబిలిటీగా మీకోసం మీరు ఎప్పుడైతే స్టాండ్ తీసుకుని ఇన్కమ్ ఎర్న్ చేస్తారో, జాబ్ చేస్తారా, బిజినెస్ చేస్తారా, ఒకటని కాదు ఏదైనా సరే మీకోసం మీరు ఎప్పుడైతే ఎఫర్ట్స్ పెడతారో అప్పుడే మీరు గ్రోత్ అనేది చూస్తారు. అండ్ మీకు మీరే ఆలోచించుకోవాలి, వేరే వాళ్ళు చెప్పడము అంటే ఇక్కడ క్లియర్ గా చెప్పాలంటే సోల్ సర్చ్ అండి. ఓకేనా? ఒంటరిగా మీకోసం మీరే ఆలోచించుకుని మీకోసం మీరే ఇక్కడ స్టాండ్ తీసుకుని ఎప్పుడైతే ముందుకు వెళ్తారో అప్పుడు మీ కెరీర్ అన్నది బాగుంటుంది. ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటి అంటే కొంతమంది ఇక్కడ relationship లో అవ్వచ్చు, లేదా మీ సిచ్యువేషన్ లో అవ్వచ్చు, మీ ఫ్యామిలీ అవ్వచ్చు, మిమ్మల్ని ఎక్కువ కంట్రోల్ చేయడానికి ట్రై చేసినప్పుడు అది మీకు యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఆలోచించండి వన్స్. లేదు మేము ఇండిపెండెంట్గా మాకు మేమే కష్టపడతాం అనుకుంటారు, మీకోసం మీరే స్టాండ్ తీసుకోండి, కోపం తగ్గించుకోండి. పాస్ట్ is past అయిపోయింది. అది ఫినాన్షియల్లీ లాస్ అయినా, లేదా రిలేషన్లో లాస్ అయినా, ఎమోషనల్లీ లాస్ అయినా, టైం లాస్ అయినా, ఏదైనా సరే అయిపోయింది, తిరిగి మనం తీసుకురాలేము. సో మన ఫ్యూచర్ ఏంటి, మనం చేసే పని ఏంటి, ఆ పని మూలంగా మనకు వచ్చే ప్రాఫిట్ ఏంటి, బెనిఫిట్ ఏంటి, మనం దీని మూలంగా ఏమైనా ప్రయోజనపడతామా లేదా నష్టపోతామా అన్నదంతా క్లారిటీగా ఆలోచించండి. Mainly focus of career and money, ఓకేనా? relationship కాదు. ఈ రోజు మీకు వస్తున్న గైడెన్స్ ఏంటంటే, నాకు ఇక్కడ ఎక్కడ కూడా గమనించండి కప్స్ ఎనర్జీ రాలేదు. సో ఎక్కువ మీకోసం మీరు ఎప్పుడైతే సెల్ఫ్గా లవ్ చేసుకుంటారో అప్పుడు మీ లైఫ్లోకి ఏం కావాలో ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. చూడండి, ఒకటి ఆలోచించండి, మీరు మ్యాక్సిమం ఇప్పుడు మీ ఇద్దరి మధ్యన సెపరేషన్ ఏమైనా ఉన్నా, కెరియర్ పరంగా ఉన్నా, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్నా, అన్నీ కూడా మేజర్ రోల్ ఎక్కడ మనీ ఎక్కువ మీ ప్రాబ్లం. లేదక్క మాకు థర్డ్ పార్టీ అంటారా? థర్డ్ పార్టీని ఎందుకు చూస్ చేసుకున్నారు? అక్కడ థర్డ్ పార్టీ ఎందుకు మ్యానిపులేట్ చేశారు? అక్కడ మనీయే. సో లోకం అన్నది మొత్తం ఈ ప్రపంచం అంతా డబ్బు చుట్టూరే తిరుగుతుందండి. సో మనం ఎప్పుడైతే ఎర్న్ చేసుకుంటామో, మన కాళ్ళ మీద మనం నిలబడతామో, ప్రపంచంలో దేన్నైనా సాధించలేదంటూ ఏది ఉండదండి. సో మీరు ఒక ఎంపరర్ అనుకోండి, ఒక ఎంప్రెస్ అనుకోండి, మీకోసం మీరు సెల్ఫ్గా ఎప్పుడైతే స్టాండ్ తీసుకుని జాబ్ తెచ్చుకుని ఇండిపెండెంట్గా మీకు మీరు ఎర్న్ చేసుకుంటారో, నాకు ఎప్పుడు కూడా మన ఛానల్ స్టార్ట్ చేసిన ఇన్ని డేస్లో కూడా ఎప్పుడు కూడా ఇంత మనీ పెంటికల్స్ ఎనర్జీ మనకి రాలేదు. ఫస్ట్ టైం వచ్చింది చూసారా? అంటే దీని అర్థం ఏంటి అంటే, మీకోసం మీరు ఎప్పుడైతే ఎర్నింగ్ అండ్ మీ మీద మీకు ఫోకస్ అండ్ మీ జాబ్, మీ కెరియర్ మీద ఎప్పుడైతే మీకోసం మీరు స్టాండ్ తీసుకుంటారో ఆటోమేటిక్గా మీరు ఒక పై పొజిషన్కి వెళ్తారు. అన్ని మీ లైఫ్లో ఏదైతే కావాలనుకున్నారో, కోల్పోయింది అనుకున్నారో అన్ని కూడా గెట్ బ్యాక్ వస్తాయి. సో universe మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటంటే, మనీ పోయిందా బాధపడకండి, కెరియర్ పోయిందా బాధపడకండి, జాబ్ పోయిందా బాధపడకండి, బిజినెస్ పోయిందా బాధపడకండి, రిలేషన్ పోయిందా బాధపడకండి. అయిపోయింది అయిపోయింది. ఫెయిల్యూర్ని ఒక సక్సెస్కి ఒక స్టెప్ లా యూజ్ చేసుకోండి, ఓకేనా? అంటే ఇప్పుడు బాధపడిపోయిందని కుంగిపోయి ఒక దగ్గర ఆగిపోయాకంటే, బాధపడినా పడినా లేచి మళ్ళీ దానికోసం ప్రయత్నించడం అన్నది చాలా చాలా మంచి విషయం అండి. అలా ఆ దారిలో అంటే ప్రయత్నించండి. మేబీ లేదా అక్క మాది ఇక్కడ రిలేషన్, మా పర్సన్ మమ్మల్ని వదిలేశారు, I mean కట్నం అనొచ్చు, సంథింగ్ ఏదైనా అవ్వచ్చు, మనీ అవ్వచ్చు, లేదా ఒక టాక్సిక్ అనొచ్చు, ఏదైనా సరే అండి. లీగల్గా ఫైట్ చేస్తున్నారా చేయండి, నో ప్రాబ్లం. మీకు కావాల్సింది ఏదైతే ఉందో దానికోసం మీకు మీరుగా ఫైట్ చేయండి, వేరే వాళ్ళు చెప్తే కాదు. ఇండిపెండెంట్గా ఉండండి. మిమ్మల్ని మీరు ఎప్పుడైతే సెల్ఫ్గా ఒక హై పొజిషన్లో చూసుకోగలుగుతారో మీ లైఫ్ కూడా అలా టర్న్ అవుతుంది, ఓకేనా? అండ్ వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు, ఇక్కడ మీరే స్టక్ అయిపోతున్నారు, మీరే ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, మీరే ఇక్కడ ఆలోచనలు అనేవి ఎక్కువైపోతున్నాయి, మీరే యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, మీ లైఫ్లో ఒక సక్సెస్ అన్న చూడలేకపోతున్నారు. మిమ్మల్ని బాధ పెట్టిన మీ ఫ్రెండ్స్ అవనివ్వండి, ఫ్యామిలీస్ అవనివ్వండి, మీ partner అవనివ్వండి, వాళ్ళు బాగానే ఉంటున్నారు కదా, మీరెందుకు అలా ఉంటున్నారు? సో మీరు దేనికి తక్కువ కాదు అని అంటే ప్రూవ్ చేయండి. మనీ కష్టపడండి, ఎందుకంటే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అన్నది కష్టపడ్డం అండి, ఎఫోర్ట్స్ పెట్టడం. అది కెరియర్ అయినా, రిలేషన్ అయినా, జాబ్ అయినా, ఏదైనా సరే కష్టపడ్డం. కష్టపడి ఎప్పుడైతే మనం మన కోసం మనం ఎఫోర్ట్స్ పెడతామో, ఈ రోజు ఫెయిల్ అవుతారు, రేపు ఫెయిల్ అవుతారు, ఎల్లుండి ఫెయిల్ అవుతారు, 1 మంత్ ఫెయిల్ అవుతారు, 1 ఇయర్ ఫెయిల్ అవుతారు. ఎప్పుడు లైఫ్ ఒకలానే ఉంటుందా? కాదు కదా. లైఫ్లో ఎప్పటికప్పుడు చేంజ్ అన్నది ఖచ్చితంగా సహజం. మనం ప్రయత్నించక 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 మనకు సక్సెస్ అనేది వస్తుంది. అదేదో అంటారు చూడండి, తినగా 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 వేపాకు కూడా చేదుపోయి తీయగా ఉంటుందంట. ఎందుకు? దాని గుణం మార్చుకుందా వేపాకు? దాని నైజం మారిందా? లేదు, అది చేదుగానే ఉంటుంది, కానీ అలవాటు అయిపోయింది. సో మనం కూడా అంతే, మనం కష్టపడగా పడగా పడగా దేనికోసం కష్టపడుతున్నాం? కెరీర్ అయినా, రిలేషన్ అయినా, మీ partner అయినా, ఏదైనా సరే మళ్ళీ మీకు తిరిగి వస్తుంది. ఎప్పుడు వస్తుంది? మీకోసం మీరు ఆలోచించుకుని, మీకోసం మీరు ఫైట్ చేసుకుని, మీకోసం మీరు కష్టపడి, మీకోసం మీరు ఎఫర్ట్స్ పెట్టి, మీకు కావాల్సింది మీరు పొందినప్పుడే, బ్యాలెన్సింగ్ గా దాన్ని హ్యాండిల్ చేసినప్పుడే. మెయిన్ మీ థాట్స్ అండ్ ఇంటెన్షన్స్ అన్ని కూడా మీకు మీకుగా మాత్రమే ఉండాలి, వేరే వాళ్ళు చెప్తే కాదు. రైట్ now ఇక్కడ నాకైతే ఈ రోజు ఎక్కువ కెరియర్ వైజ్ కనిపిస్తుందండి. సో కెరియర్ లో సెట్ అవ్వండి, జాబ్ తెచ్చుకోండి, బిజినెస్ లో బాగుపడండి, అన్ని అవ్వండి. సో ఫినాన్షియల్ మీరు ఎప్పుడైతే ఒక 10 మందికి పెట్టే స్థాయిలో ఉంటారో ఆటోమేటిక్గా మీ లైఫ్ లో కావాల్సిన అన్ని కూడా మీ కాళ్ళ కాడకు వస్తాయి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. universe నుంచి వస్తున్న గైడెన్స్ మీకు అదే. సో అండ్ అప్కమింగ్ మీ ఫ్యూచర్లో మీరు ఎలాంటి చేంజెస్ చూడబోతున్నారు? సో universe ఇస్తున్న గైడెన్స్ మీరు ఫాలో అయ్యి మీరు మీకోసం మీ స్టాండ్ తీసుకున్నప్పుడు మీకు ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయో చూద్దాం. Universe please give me guidance for my viewers. వాళ్ళు మీరు చెప్పిన గైడెన్స్ ఫాలో అయ్యి వాళ్ళు చేంజెస్ చేసుకుని కష్టపడితే వాళ్ళకి వచ్చే గైడెన్స్ ఏంటి? Six of swords, clarification five of swords and three of swords and four of swords, queen of pentacles, seven of swords. So మీరు ఎప్పుడైతే ఈ గైడెన్స్, మీ universe చెప్పిన గైడెన్స్ మీరు ఫాలో అయ్యి యాక్షన్ తీసుకుంటారో, ఆఫ్టర్ that మీరు ఇక్కడ విడిచిపెట్టేశారు, మీరు ఇక్కడ పెయిన్ వదిలేశారు. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో వాళ్ళని మీరు వదిలేశారు. రిలేషనా, కెరియరా, జాబా, మిమ్మల్ని బాధ పెట్టింది ఏదైనా మీరు ఇక్కడ వదిలేశారు, వదిలేస్తారు. ఓకేనా? మీరు ఎప్పుడైతే విడిచిపెడతారో అప్పుడు అది వెతుక్కుంటూ వస్తుంది, అప్పుడు అది కమిట్మెంట్ ఇస్తుంది. అండ్ ఇక్కడ చాలా మంది మోసానికి గురయ్యారండి. అది ఫినాన్షియల్ అయినా, కెరియర్ అయినా, మనీ అయినా, రిలేషన్ అయినా చీటింగ్కి బాగా గురయ్యారు. సో అందుకని ఇక్కడ గివ్ అప్ ఇచ్చేయాలి, నా వల్ల కాదు అన్నట్టు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ లో ఉన్నారు. ఇక్కడ three of swords and four of swords అన్నది చాలా జ్ఞానం అన్నది, అంటే ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ ఏ సిచ్యువేషన్ అయితే మిమ్మల్ని బాధ పెట్టిందో ఆ బాధాకరమైన సిచ్యువేషన్ నుంచి మీరు ఎప్పుడైతే బయటపడతారో అప్పుడు మీకు ఒక వండర్ఫుల్ లైఫ్ universe అండ్ ఏంజల్స్ మీకు ఇస్తారు. మిమ్మల్ని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటారు, వాళ్ళు మీకు అబండెన్స్ ఇస్తారు, వాళ్ళు మీ కెరియర్ని బాగు చేస్తారు. అదొకటి ఆలోచించండి. అండ్ ఈ పెయిన్ అండ్ ఇక్కడ పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఎక్కువ, అంటే ఇప్పుడు రిలేషన్ అయినా కెరియర్ అయినా పాస్ట్ గురించి ఆలోచిస్తూ స్టబుల్గా అక్కడ ఆగిపోయే కంటే మీరు ఇక్కడ యాక్షన్స్ తీసుకోవాలి కదా. అది మెమరీస్తో బతకూడదు. జరిగిపోయిన గతం గురించి ఆలోచిస్తూ బతికితే ఉపయోగం ఏముంది? సక్సెస్ ఏమన్నా చూస్తారా? చూడరు కదా. ఆలోచన నుంచి మీరు బయటకు రావాలి కదా. సో ఆలోచన నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటకు రండి. అండ్ 3 ఆఫ్ సోర్డ్స్ చూడండి. ఈ పెయిన్ తీసుకున్నప్పుడు మీకు ఒకటే చెప్తున్నానండి, ఈ పెయిన్ ఎప్పుడైతే మనం దీన్ని విడిచిపెట్టి ముందుకు వెళ్తామో అప్పుడే మనం కెరియర్లో గ్రోత్ అనేది చూస్తాము. సో నన్ను వాళ్ళు చీట్ చేశారు, వాళ్ళు మోసం చేశారు, నా లైఫ్ అయిపోయింది, నేను ఇంతే, అన్లక్కీ, ఈ మైండ్ సెట్ అన్నది మార్చుకోండి. అప్పుడు ఇవన్నీ కూడా మీరు ఒక పాజిటివ్ చేంజెస్ అన్నవి చూస్తారు. universe మీకు ఎప్పుడు ఏది ఇవ్వాలనుకుంటుందో అది ఖచ్చితంగా వస్తుంది. అది కొంచెం చూడండి, judgement, ace of wands and sun చూసారా? అండ్ ఎవరైనా ఇక్కడ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తుంటే మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్, ఒక టాక్సిక్ relationship నుంచి బయటపడతారండి. అండ్ మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ కానీ, లేదా కెరియర్ పరంగా జాబ్ కానీ ఏమైనా సరే అండి, అదొక జాబ్ లెటర్ అవ్వచ్చు, ఇంటర్వ్యూ అవ్వచ్చు, లేదా యూఎస్కి సంబంధించి కొంతమంది వెళ్తున్నారు కదా, అబ్రాడ్ స్టడీస్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, ఏదైనా ఒక గుడ్ న్యూస్ అన్నది ఈ నేను చెప్పినట్టు మీకు మీరు సెల్ఫ్గా ఎప్పుడైతే ఫోకస్ చేస్తారో అప్పుడు మీకు కావాల్సిందన్నీ మీ కాళ్ళ కాడకు వస్తుంది. సన్ అంటే ఎంత పాజిటివ్ అండి. కార్డ్స్ అన్నింటిలో నాకు సన్ కార్డ్ అంటే చాలా ఇష్టం. ఈ సన్ ఎంత బ్రైట్ఫుల్ గా ఉంటుందో మన లైఫ్ కూడా అంతే బ్రైట్ఫుల్ గా ఉంటుంది. ఒక ఫ్రీడమ్ లైఫ్, మీకోసం మీరు తెచ్చుకున్న లైఫ్, ఎవరో మీకు ఇచ్చిన లైఫ్ కాదు ఇది. మీకోసం మీరు ఎఫర్ట్స్ పెట్టింది, మీకోసం మీరు స్ట్రబుల్ గా ఫైట్ చేసింది, మీకోసం మీ లైఫ్ ని మీరు చేంజ్ చేసుకున్నది, సాక్రిఫైస్ చేసుకుంది. అండ్ మీరు ఇండిపెండెంట్ గా ఆలోచించుకుని చూస్ చేసుకున్న లైఫ్ లో మీరు ఒక బ్రైట్ లా మారుతారు, ఒక బ్రైట్ఫుల్ గా మీ లైఫ్ అనేది మారుతుంది. అప్పుడు ఆ క్రెడిట్ ఎవరికి? మీకే. సో మీకోసం మీరు ఎప్పుడైతే సెల్ఫ్ గా నిర్ణయం తీసుకుంటారో దానికి universe మీకు ఎప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. మీకు పడ్డ ప్రతి కష్టానికి universe మీకు రిజల్ట్ అండ్ జడ్జ్మెంట్ ఇస్తుంది. అది లీగల్ గా అయినా, రిలేషన్ అయినా, కెరియర్ అయినా, జాబ్ అయినా, ఏదైనా సరే మీకు ఫేవరబుల్ గా ఉంటుంది ప్రతిదీ కూడా. సో ఇవన్నీ మీ లైఫ్ లో జరగాలి. కమ్యూనికేషన్ అవ్వచ్చు, కమిట్మెంట్ అవ్వచ్చు, పాజిటివ్ లైఫ్ అవ్వచ్చు, universe మీకు సపోర్ట్ అవ్వచ్చు. మీ లైఫ్ లో కావాలనుకునే అన్ని మీకు ఎప్పుడు వస్తాయి చెప్పండి? universe మీకు ఇచ్చిన గైడెన్స్ ఫాలో అయ్యి మీకోసం మీరు కష్టపడినప్పుడు అన్నీ వస్తాయి. ఓకేనా? సో ఇదండి ఈరోజు మీకు universe నుంచి వస్తున్న గైడెన్స్. అండ్ మీకు ఇలాంటి చేంజెస్ అయితే రాబోతున్నాయి. సో ఈ universe చెప్పిన దారిలో మీరు ఎప్పుడైతే స్టాండ్ తీసుకొని మీకోసం మీరు స్టెప్ తీసుకుంటారో అప్పుడు మీ లైఫ్లో అన్ని పాజిటివ్గా ఉంటాయండి. ఓకేనా? అండ్ ఈరోజు నేను వీడియో చేయడానికి మెయిన్ రీజన్ కూడా ఏంటి అంటే, ఈరోజు నేను స్ఫటికలింగం శంకరపల్లిలో ఉంది కదా, అక్కడ మరకతలింగం దగ్గర నేను అది అభిషేకం చేపించుకొని ఇది ఇక్కడ తెచ్చి ఈ రోజు నేను ఇక్కడ పెట్టుకున్నానండి దేవుడి దగ్గర. ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే ఇది నాకు నిత్య అభిషేకం జరిగేలాగా నేను పెట్టుకున్నాను. అంటే 24/7 నిత్య అభిషేకం జరిగేలాగా నేను దీన్ని పెట్టుకున్నాను. అలానే దేవుడికి ఒక మండపం లాగా అరేంజ్ చేసుకుని డైలీ నేను ఇక్కడ పూజ చేసుకుని రీడింగ్ చేసుకుంటాను. సో అందుకని ఈ రోజే నేను ఆయన్ని పెట్టుకున్నాను కాబట్టి ఈ రోజే నేను మీకు రీడింగ్ చేయాలనిపించి చేశాను. అందుకని ఈ రోజు ఈ టాపిక్ ఎంచుకోవడానికి గల కారణం, ఈరోజు ఈ టాపిక్ చూస్ చేసుకున్నదే నేను దేవుణ్ణి పెట్టాను, universe నాకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి, శివయ్య నాకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి, నన్ను ఏం మార్చుకోమంటున్నారు, నన్ను ఈ క్వాలిటీ చేంజ్ చేసుకుని ఈ నేను చూపిస్తున్న పాత్రలు నువ్వు నడిస్తే నీకు వస్తున్న చేంజెస్ ఏంటి అనేది చేయాలనిపించింది. అందుకని నేను ఈరోజు చేస్తాను. ఇది అవసరమైన వాళ్ళు చూడొచ్చు. అండ్ ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. అండ్ కామెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా ఇక్కడ కెరియర్ కి సంబంధించి కాబట్టి మన కెరియర్ న్యూ బిగినింగ్ కాబట్టి ఒక బటర్ఫ్లైస్ అన్నవి అంటే ఎండ్ అయిపోయిన దాన్ని మళ్ళీ రీబర్త్, ఓకేనా, రీసైక్లింగ్ చేసుకుని వస్తుంది తను. ఒక గొంగళ పులుగు నుంచి, I mean caterpillar నుంచి బటర్ఫ్లై గా మారుతుంది. అలానే మీ లైఫ్ లో పడ్డ పెయిన్ అంతా వదిలేసి ఒక వండర్ఫుల్ బటర్ఫ్లై గా మారాలని కోరుకుంటున్నాను. సో స్వేచ్ఛగా ఎదగాలి, ఇండిపెండెంట్ గా ఉండాలి, ఎవరి కంట్రోల్లో మీరు ఉండకూడదని కోరుకుంటున్నా. సో కామెంట్ సెక్షన్ లో హార్ట్ సింబల్స్ క్లిక్ చేసి మనస్ఫూర్తిగా ఒక మీ ఇష్టదైవం ఎవరైనా, నాకైతే శివయ్య, అలాగే మీకు ఇష్టదైవాన్ని ప్రార్థించి అది మీ లైఫ్ లో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? And thank you so much అండి. And please like, share and subscribe. ఎలాంటి న్యూ కంటెంట్స్ మీరు చూడాలి అనుకుంటున్నారో అలాంటి టాపిక్స్ అన్నవి మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే అందరికి యూస్ఫుల్ అయ్యేలా ఉంటే చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓకేనా? Thank you అండి. Thank you so much. Bye.